జానపద కెమెరా బ్రహ్మ విఠలాచార్య సినిమాలు చూసిన వారికి HS Venu పేరు బాగా పరిచయం ఉంటుంది. జనాలకు బాగా నచ్చే పద్ధతిలో దయ్యాలు చేసే ఫీట్లు, రాక్షసాకారాల విన్యాసాలు, కత్తి యుద్ధాలు ఒకటేమిటి, ఒక్కసారి థియేటర్లోకి వచ్చిన ప్రేక్షకులను వేరే లోకాల్లో తిప్పేసి వదిలేయటం విఠలాచార్య పద్ధతి. దీన్ని సాకారం చేయటంలో ఆయనకు పూర్తిగా సహకరించిన వారు HS Venu. ఈ వేణు ఎవరో కాదు, గాయని ఎంఎల్ వసంతకుమారికి స్వయానా తమ్ముడు. వేణుగారు పుట్టింది మద్రాసే అయినా పెరిగింది చదివింది ఎర్నాకుళంలో. చదువుకునే రోజుల్లో నాటకాలలో పాత్రలు వేసేవారు ఆయన. అలాగే బొమ్మలు గీయటం అనేది ఒక హాబీ ఉండేది ఆయనకి. అలా ఆడుతూ పాడుతూ జీవితం సాగుతూ ఉండగా ఆయనకి నావీలో చేరాలి అనే ఒక కోరిక కలిగి నావీలో చేరిపోయారు. అప్పటికింకా భారతదేశానికి స్వతంత్రం రాలేదు. దాదాపు 2 ఏళ్లు నావీలో పనిచేశారు ఆయన. ఇక చాలని బయటకు వచ్చేసి ఏం చేద్దాం అనుకుంటున్న టైంలోనే అనుకోకుండా వారి తండ్రి గారు కాలం చేశారు. దాంతో ఎర్నాకుళం వదిలేసి మద్రాసు అక్కగారింటికి చేరుకున్నారు. ఇతను బొమ్మలు బాగా వేయటం చూసి సినిమా పరిశ్రమలో ఆర్ట్ డిపార్ట్మెంట్లో ఇతనికి ఏదైనా పని దొరుకుతుంది కదా అని ఎవరో అనటంతో అక్కడికి వెళ్ళి చేరిపోయాడు. అంటే ఎంఎల్ వసంతకుమారి గారికి సినిమాలతో కొద్దిపాటి పరిచయం ఉండేది. ఆ పరిచయాలతో ఇంటికి వచ్చినటువంటి సినిమా వాళ్ళు ఈయనకి ఈ బొమ్మలు వేసే టాలెంట్ ఉందని గుర్తించి ఇలా ఆర్ట్ డిపార్ట్మెంట్ వైపు తీసుకెళ్లారు ఈయన. అలా అక్కడ చేరిన తర్వాత 2 నెలల్లోనే ఆయనకు అర్థమైపోయింది, ఇక్కడ చాలా కష్టం, ఇక్కడ అంటే ఒక ప్లేస్ వెతుక్కోవటం అనేది కొంచెం కష్టమే, ఆర్ట్ డిపార్ట్మెంట్లో అంత ఈజీ కాదు అనే విషయం అర్థమైంది. అక్కడి నుంచి మరొకరి సలహా తీసుకుని ఆయన కెమెరా విభాగానికి మారాడు. అక్కడ జీతం లేదు. ఆయన ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు జీతం లేదు, కెమెరా డిపార్ట్మెంట్కి మారిన తర్వాత కూడా జీతం లేదు. కాకపోతే రోజువారీ బేటాలు ఇచ్చేవారు, భోజనాలు ఇలాంటివి అక్కడే జరిగిపోయేవి. అలా జీతం అనేది లేదు అనేటువంటి అభిప్రాయం కలగకుండా జీవితం వెళ్ళిపోయేది. అయితే నెమ్మదిగా అనుభవం రావటం మొదలైంది, పనులు వంటబడుతున్నాయి. అలా న్యూటోన్ స్టూడియోలో జీతం లేకుండా పనిచేస్తున్న సమయంలో 1949 ప్రాంతాల్లో వాహిని స్టూడియో ప్రారంభిస్తున్న సమయంలో వేణుగారికి ఉద్యోగం ఆఫర్ వచ్చింది. నెలకు 50 రూపాయల జీతం.
వాహినిలో స్టూడియో అసిస్టెంట్గా దాదాపు 1962 వరకు ఆయన పనిచేశారు. Marcus Bartley, Selvaraj, PL Roy, Jatin Banerjee తదితరుల దగ్గర పనిచేయడంతో కెమెరాకు సంబంధించిన పరిపూర్ణ జ్ఞానం వచ్చేసింది. ఇలా ఉండగా ఓ రోజు విఠలాచార్య పిలిచి, ఏమయ్యా నా సినిమాలకు పనిచేస్తావా డిఓపిగా అని అడిగారు. వేణుగారు చేస్తాను అన్నారు. అలా జయ విజయ చిత్రంతో డిఓపి అయ్యి జానపద చిత్రాల కెమెరామెన్గా స్థిరపడిపోయారు. అయితే అంతకు ముందు కూడా ఓ అవకాశం వచ్చింది వేణుగారికి. అండమాన్ ఖైదీ అనే సినిమాకు సొంతంగా పనిచేశారు. అయితే అది అంత పేరు తీసుకురాలేదు ఆయనకి. కానీ జయ విజయ సినిమా ఆయనకు మంచి గుర్తింపు తెచ్చింది. అందుకు కారణం అందులో డబుల్ రోల్ సీన్లను బాగా తీయగలగటమే. అగ్గిదొర, అగ్గిపిడుగు, గోపాలుడు భూపాలుడు, చిక్కడు దొరకడు, ఆలీబాబా 40 దొంగలు, గండికోట రహస్యం ఇలా విఠలాచార్య తీసిన సినిమాలన్నిటికీ ట్రిక్ షాట్స్తో పాటు అన్నీ తానే చూసుకునేవారు వేణుగారు. డబుల్ యాక్షన్ సినిమాలకు ఆయన పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. తెర మీద నిజంగానే ఇద్దరు రామారావులు నటించారా అని జనం అనుకునేలా చూసుకునేవారు. వేణు పనిచేసినన్ని జానపద చిత్రాలు బహుశా ఏ కెమెరామెన్ పనిచేసి ఉండరు. ఎందుకంటే ఆయన విఠలాచార్య గారికి పర్మనెంట్ కెమెరామెన్ కాబట్టి. అలా విఠలాచార్యను జానపద బ్రహ్మ అనుకుంటే వేణుగారిని జానపద కెమెరా బ్రహ్మగా చెప్పుకోవాలి. విఠలాచార్య సినిమాలకు పనిచేస్తూనే కొంతకాలం గౌరీ ప్రొడక్షన్స్ కంపెనీకి పర్మనెంట్ డిఓపిగా కూడా వ్యవహరించారు. పింజల సుబ్బారావు బ్యానర్లో సుగుణ సుందరి కథ అనే ఒక జానపద సినిమా డైరెక్ట్ చేశారు కూడా. ఆ తర్వాత జయలలిత డ్యూయల్ రోల్లో సవాల్కు సవాల్ అనే ఓ గూఢచారి తరహా సినిమా కూడా డైరెక్ట్ చేశారు. అయితే అది పెద్దగా ఆడలేదు. జానపద చిత్రాలతో పాటు అమ్మాయిల శపథం లాంటి సాంఘిక చిత్రాలకు ఆయన కెమెరా దర్శకత్వం వహించారు. సినిమా సాంఘికమైన, జానపదమైన, పౌరాణికమైన దర్శకుడు ఏమి ఆశిస్తున్నాడో దాన్ని అందించటమే కెమెరా దర్శకుడి ప్రథమ కర్తవ్యంగా ఉంటుందనేవారు వేణుగారు. విఠలాచార్య తనకు కావలసిన ఎఫెక్టును వివరించి చెప్పిన తర్వాత దాన్ని తెర మీద ఎలా సానుకూలపరచాలా అని విపరీతంగా ఆలోచించేవాడిని అనేవారాయన. జానపద చిత్రాలు చూడటానికి వచ్చే ప్రేక్షకుల మనసుల్లో ఏముంటుందో తెలుసుకుని ఆ విధమైన విన్యాసాలన్నీ తెర మీద నిండుగా కనిపించేలా జాగ్రత్తలు తీసుకోవటం జరిగేదని, టైటిల్స్ నుంచి ఆ ఫీల్ క్యారీ అయ్యేలా చూసుకునేవాళ్ళమని చెప్పేవారు వేణుగారు. విఠలాచార్య కెరియర్లో చివరి చిత్రాలైన జగన్మోహిని, గంధర్వ కన్య తదితర చిత్రాలకు కూడా వేణునే కెమెరా మెన్. అలా తెలుగువారి జానపద కెమెరా బ్రహ్మగా వేణుగారు ఎప్పటికీ గుర్తుండిపోతారు.